స్వాగతం అరేవా కలెక్షన్స్ అయేషా జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ ను ప్రారంభించిన విజయవాడ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి ఈ సందర్భంగా రాయన భాగ్యలక్ష్మి నిర్వాహకులు సుఖేన్ మాట్లాడుతూ విజయవాడలో అరేవా కలెక్షన్ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది ఈ జ్యువెలరీ షోరూంలో బ్రైడల్ కలెక్షన్ తో పాటు ఇరవై గ్రాములలో అనేక రకాల వెరైటీలు అందుబాటులో ఉన్నాయన్నారు మేకింగ్ ఛార్జీలు తరకు చాలా తక్కువగా ఉంటుందని విజయవాడ ప్రజలు తప్పకుండా ఈ జ్యువెలరీ షోరూమ్ కి వచ్చి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నామని మేయర్ రాయన భాగ్యలక్ష్మి అన్నారు మా దగ్గర కుందన్ నక్షి డైమండ్ జ్యువెలరీని మేము సొంతంగా ఈ అరేవా కలెక్షన్ బ్రాండ్ ఆస్ట్రేలియాలో ప్రారంభించామని ప్రస్తుతం విజయవాడలో మా జ్యువెలరీ ఎగ్జిబిషన్ ప్రారంభించడం జరిగిందన్నారు మా కస్టమర్లకు డైరెక్ట్ గా హోల్సేల్ రేట్లకే ఇవ్వాలన్నదే మా కోరిక అన్నారు కార్యక్రమంలో జ్యువెలరీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు మన ఏ కన్వెన్షన్ ఆపోజిట్లో అరేవా కలెక్షన్ అన్నది మనకి ఇక్కడ జ్యువెలరీ ఏర్పాటు చేయటం జరిగింది బ్రైడల్ కలెక్షన్ నుంచి మనకి ట్వంటీ గ్రామ్స్ లో కూడా ఎన్నో రకాల వెరైటీస్ చాలా అవైలబుల్గా ఉన్నాయి అలాగే నో మేకింగ్ ఛార్జెస్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది అలాగే మనకి తరుగు కూడా చాలా తక్కువగా వేయటం జరుగుతుంది ఒకసారి విజయవాడ నగర ప్రజలు వచ్చి వీక్షించాల్సిందిగా తెలియచేసుకుంటాం ఎందుకంటే ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంది చాలా యూనిక్గా ఉంది ఒకసారి వచ్చి చూస్తే మీకు బయటకి ఇక్కడికి వేరియేషన్ అన్నది మీకు చాలా చక్కగా ఉంది ఎందుకంటే వీళ్ళు హోల్సేల్గా వీళ్ళు కార్ఖానీలో తయారు చేసి హోల్సేల్గా పెట్టడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు గోల్డ్ వాల్యూ చాలా ఎక్కువగా ఉంది మనందరికీ తెలుసు కానీ మేకింగ్ ఛార్జెస్ అని అయ్యని ఇయని ట్యాక్సెస్ అన్ని చాలా ఎక్కువగా మనకి గోల్డ్ కన్నా పర్చేస్ చేసేదానికన్నా ఈ టాక్సెస్ ఎక్కువ పడుతున్నాయి అయితే ఇక్కడ రీజనబుల్ గా ఉన్నాయి ఒకసారి వచ్చి నగర ప్రజలు ఎవరికైతే మనకి గోల్డ్ పర్చేస్ చేసే అవసరం ఉందో ప్రతి ఒక్కరు వచ్చి ఒకసారి వీక్షించి ఇక్కడ కలెక్షన్ కూడా యూనిక్ గా ఉంది కాబట్టి మీ అందరూ వచ్చి చూడాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను చాలా మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ సుఖేర్ గారు హైదరాబాద్ నుంచి వాళ్ళకి షో ఓన్ షోరూమ్ హైదరాబాద్ లో ఉంది మనకి దగ్గరలోనే ఏ ఇబ్బంది లేదు ఎలాంటి మనకి మనం తీసుకున్న ఐటెంకి ఇబ్బంది ఉన్నా గానీ మనం హైదరాబాద్ సికింద్రాబాద్ లో వెళ్ళది షోరూమ్ ఉంది కాబట్టి మనం వెళ్ళొచ్చు ఎందుకంటే హండ్రెడ్ ఇయర్స్ అబౌవ్ వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి ఇదే బిజినెస్ లో ఉన్నారు మనకి అన్ని రకాలుగా కంఫర్ట్ గా ఉంటుందని తెలియజేసుకుంటాను నా పేరు సుకేను నేను హైదరాబాద్ నుంచి ఇది మా కంపెనీ బ్రాండ్ ఒరేవా కలెక్షన్ నేను యాక్చువల్లీ ఒక వన్ ఫిఫ్టీ ఇయర్ ఓల్ పేరెంట్ కంపెనీ మాకు సికింద్రాబాద్ బేస్డ్ సుజీ జ్యువెలర్స్ దాంట్లో మా బ్రాండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐశ్వా అని సొంతం మేము ఇన్ హౌస్ కుందన్ జ్యువెలరీ నక్షి జ్యువెలరీ డైమండ్ జ్యువెలరీ గోల్ జ్యువెలరీ అంతా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం అండ్ డైరెక్ట్ కస్టమర్కి వాళ్ళ కస్టమైజేషన్ ప్రకారం ఇస్తున్నాం సో మా ఈ ఒరెవా కలెక్షన్ బ్రాండ్ ఫస్ట్ మేము ఆస్ట్రేలియా మెల్బర్న్లో లాంచ్ చేసాము మా పెద్దన శ్రీకాంత్తో పాటు అండ్ అక్కడ లాంచ్ అయిన తర్వాత ఆఫ్టర్ సక్సెస్ఫుల్ లాంచ్ ఆన్ థర్టీ ఎయిత్ ఆఫ్ నవంబర్ అక్కడ విజయవాడ ఇస్ సంథింగ్ మాకు చాలా చాలా క్లోజ్ సో వీ హన్ ఆర్ ఫస్ట్ ఎగ్జిబిషన్ లాంచ్ లాంచ్బోయర్ ఇక్కడ మీరు డైమండ్ కలెక్షన్ కుందన్ కలెక్షన్ నక్షి కలెక్షన్ అంతా చూసుకోవచ్చు మా అప్రోచ్ ఏంటంటే మా కస్టమర్స్కి డైరెక్ట్ హోల్సేల్ రేట్కి ఇవ్వాలి సో ఆఫర్ కూడా మేము ఇస్తున్నాం ఇప్పుడు కుందన్ జ్యువలరీ గోల్డ్ నక్షి జ్యువల్రీ మీద నో మేకింగ్ చార్జెస్ డైమండ్ ఇస్ ఆల్సో ఎట్ హోల్సేల్ వాల్యూ అండ్ ఎవ్రీథింగ్ ఇస్ సర్టిఫైడ్ సో మీరు కంపల్సరీ మా బ్రాండ్ మా ఎగ్జిబిషన్కి రండి మీ సపోర్ట్ ఇవ్వండి థ్యాంక్ యూ సో మచ్ ఆస్ట్రేలియా తర్వాత ఇది వెరీ ఫస్ట్ టైం మేము విజయవాడలో ఫస్ట్ టైం మా ఎగ్జిబిషన్ పెట్టామండి విఆర్ కమ్అప్ విత్ చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్స్తో పాటు వచ్చాము టు సర్వ్ మా విజయవాడ క్లయింట్స్కి అట్ అ బెస్ట్ రేట్ బెస్ట్ వ్యాలీ థ్యాంక్ యూ